ప్రపంచం లేదు. అందుకని ఆ వాస్తు పురుషుని స్థాపన చేసుకొని ఇక్కడ వాళ్ళ పూజ చేసుకో దగ్గర లేదు. ఎందుకంటే అమ్మవారి శక్తితో నెల రోజులు కూడా అవ్వ చేసుకున్నాం. ఆ అమ్మవారి అనుగ్రహంతో సంవత్సరం లోపు మళ్ళీ భవ్యమైనటువంటి
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో.
అర్ఘ్యం ప్రసన్నార్ఘ్యం సమర్పయామి. హిమనంద ప్రదేకాశనాగానంద మహాభరణ్య స్థానం దేశ్యాలయం కర్తుం గృహానార్ఘ్యం నమోస్తుతే. ఇదం ప్రసన్నార్ఘ్యం సమర్పయామి. ప్రార్థనాం కరిష్యే. ఓం వసుధేనంతగర్భాసిశేషస్యోపరిషాయిని.
జాగ్రత్త వాళ్ళ మీద పడతారు.
నందాయై నమః. నందామావాహయామి స్థాపయామి పూజయామి. భద్రయత్నం సర్వదా భద్రం లోకానాం కృపాశ్యతి ఆయుర్దాకామదా దేవి సుఖదా. గర్గగోత్రసముద్భూతాం త్రినేత్రాం చతుర్భుజాం ప్రాసాదే స్థాపయామి యద్యజయాం చారులోచనాం. జగతామాధారస్తు జగత్ప్రియే అస్మిన్ శిలాయాం పూర్ణాయై నమః. పూర్ణామావాహయామి. స్వామినో భవ భార్గవి విత్తే త్వం సిద్ధిభుక్తి ప్రదే శుభే.
శివాయ గురువే నమః. ఈరోజు అత్యంతమైనటువంటి మార్గశిర శుద్ధ పంచమి శుక్రవారం. అందరూ జగద్గురువుల ఉభయ జగద్గురువుల ఆశీస్సులతో మన వరంగల్ పట్టణంలో శంకరమఠం మళ్ళీ పునర్నిర్మాణం, నూతన భవన నిర్మాణం, అమ్మవారు శారదాంబ, శంకరుల వారు, శివుడు, తర్వాత గణపతి, అందరినీ, శక్తి గణపతి వీళ్ళందరినీ కూడా పునఃప్రతిష్టాపన చేసుకొని అత్యంత వైభవంగా మళ్ళీ వైభవంగా జరగాలని ఈరోజు శిలాన్యాస చేయటం అయింది. సంవత్సరం లోపు మళ్ళీ అమ్మవారి ప్రతిష్టాపన, అందరివి ప్రతిష్టాపన జరిగి అందరి భక్తులకి గురుదేవుల ఆశీస్సులు, జగద్గురువుల ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, లోకక్షేమంగా ఉండాలని, సనాతన ధర్మం రక్షింపబడాలని ఈ యొక్క సంకల్పం చేయటం అయింది. వారి జగద్గురువుల సంకల్పమే ఈరోజు ఈ శిలాన్యాస జరిగింది. ఇది సంవత్సరం లోపల మళ్ళీ మనం ప్రతిష్టాపన చేసుకోవాలి. శ్రీమాత్రే నమః.
ఏం పేరండి?
మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మనం ఈ సంవత్సరం ప్రధానంగా స్వామివారి సన్యాస స్వీకారం తీసుకొని స్వర్ణోత్సవాలను పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు ఈ సంవత్సరం చేశాం. ఆ సందర్భంగా ఇక్కడ మళ్ళీ భవ్యమైనటువంటి ఒక మందిరం పునర్నిర్మాణం గురించి ఆలోచన చేసి నగర ప్రముఖులు, ముఖ్యంగా చాలామంది ప్రజాప్రతినిధులు కూడా ఈ యొక్క మఠానికి విచ్చేసి ఈ మందిరాన్ని పునర్నిర్మాణం చేయాలి అనే సంకల్పం ప్రతి ఒక్కరు కూడా ఆమోదయోగ్యంగా ఉంది అని చెప్పి దానికి సంబంధించినటువంటి యొక్క సాంకేతిక విషయాలను కూడా పరిష్కరించి ఈ కార్యక్రమం ముందుకు నడిపించండి అని మనందరి ద్వారా వారు కూడా తెలియజేయడం, తద్వారా స్వామివారి యొక్క దివ్యమైన అనుగ్రహ ఆదేశానుసారం మన మఠ హెడ్ వారు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా అవన్నింటినీ కూడా పక్కకు పెట్టి ఒక భవ్యమైన మందిర నిర్మాణం ఇక్కడ జరగాలి అనే సంకల్పంతో ముందుకొచ్చారు. ఏ విధంగానైతే మనం ఈ శంకుస్థాపన మహోత్సవాన్ని నిర్వహించుకున్నామో, ఇక ముందు కూడా మనకు అక్కడ నమూనా ఉంది, దేవాలయ నమూనా ఎట్లా ఉందో దాన్ని అందరూ కూడా చూసి ఆ భవ్యమైన మందిర నిర్మాణం కోసం అహరహం ప్రతి ఒక్కరూ ఏ భేదభావాలు లేకుండా చక్కగా ఈ మందిర నిర్మాణ ప్రారంభోత్సవాన్ని కూడా జగద్గురువుల యొక్క కరకమలాల చేతుల మీదుగా ప్రారంభోత్సవాన్ని చేసుకోవాలి.
భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. ఉభయ జగద్గురువుల అనుగ్రహ ఆశీస్సులతో వరంగల్ శృంగేరి శంకరమఠంలో అభివృద్ధి కార్యక్రమాలు గత నెల 8వ తారీఖు కళా సంకోచ హోమం చేయడం జరిగినది. అమ్మవారి షోడశ కళలను కలశాల్లో స్థాపించి ఆ కలశాన్ని నిత్యం ఉదయం సాయంత్రం పూజ చేసే విధంగా జగద్గురువు గారు అనుగ్రహించారు. సిద్దిపేట శంకర మఠంలో నిత్యం పూజ జరుగుతున్నది. అదేవిధంగా శృంగేరి నుంచి వచ్చినటువంటి సందీప్ శర్మ గారి బృందంతో ఈరోజు భూమి పూజ చేయడం జరిగినది. జగద్గురువుల అనుగ్రహ ఆశీస్సులతో, ఆదేశంతో ఈరోజు ఇట్టి కార్యక్రమం పరిపూర్ణమైనది. ఇందులో శంకర సేవా సమితి సభ్యులు, నగర ప్రముఖులు, అదేవిధంగా సేవా తత్పరులు పాల్గొని అమ్మవారి పరిపూర్ణ ఆశీస్సులు పొందారు.
జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంతతత్వజ్ఞం విధుశేఖర భారతీం. శృంగేరి దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు అనంత శ్రీ విభూషితులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థస్వామి వారు, తత్కరకమల సంజాతులు జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి దివ్యానుగ్రహంతో సుమారు 40 సంవత్సరాలకు పూర్వము ఇదే ప్రాంతంలో శారదామ్మవారు, శంకరాచార్యుల వారు, శక్తి గణపతి యొక్క ప్రతిష్టాపన జరిగి భక్తులందరి చేత చాలా విధాలైనటువంటి విశేషమైనటువంటి సేవల్ని అందుకున్నటువంటి అమ్మవారు, అమృతశిలామూర్తి అయినటువంటి అమ్మవారి యొక్క దేవాలయాన్ని పునరుద్ధరణ అంటే జీర్ణోద్ధరణ చేయడం కోసము శృంగేరి జగద్గురువుల ఆజ్ఞ జరిగింది. సుమారు నెల రోజుల క్రితం ఇక్కడ ఈ విగ్రహాలకి కళా సంకోచం చేసి ఇవాళ ఈ రోజున జగద్గురువుల ఆజ్ఞ మేరకు.